Audio Jungle.
ఏంటంటే గాంజా చెక్ చేసుకుంటూ వస్తున్నారు ట్రైన్. ప్లాట్ఫామ్ మీద కూడా మనం అటు ఇటు సైడ్ మనం చెక్ చేయాలి. ప్లాట్ఫామ్ అండ్ ఒకసారి అవసరమైతే ట్రైన్లో చెక్ చేయాలి. కాబట్టి ఏం చెక్ చేయాలి మనం? ఏం చెక్ చేయాలి? గాంజా కానీ, అలాంటి ఓన్లీ గాంజా కాదు, ఏదైనా సరే నార్కోటిక్ డ్రగ్స్ చెక్ చేస్తూ ఏదైనా డౌట్ ఉంటే ఆ సబ్స్టెన్స్ మనం సీజ్ చేయాలి. ఓకేనా?
बाजूगा, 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 बाजूगा। ए, बाजूगा रे, पीछे जाना, अंदर जाना।
अंदर जाते हैं ना।
రెండు నిమిషాల కంటే ఎక్కువ ఉండదు సార్.
పోదాం వాళ్ళతో పాటు.
రాజేష్ గాడు చూడు. రాజేష్ గాడు కిటికీ పక్కన తీసుకుని ఇక తినడానికి మొత్తం వాళ్ళు దింకెళ్తున్నట్టు.
కిందకి లాగు, తొందరగా లాగు. ఏం బిస్కెట్ లేదు?
వెనకాల తీద్దాం తీసుకుని ముందుకు పెట్టుకున్నావు, పట్టుకున్నావు అన్న.
బాబా, ఆయన ఎవరు కూడా నేను సావదీస్తున్నాడు.
Sir, sir.
ఓకేనా? ఓకేనా? ఓకే సార్. ఇప్పుడు గంజాయి అక్రమ రవాణాని పటిష్టంగా నిరోధించడం కోసం మన రాష్ట్ర ప్రభుత్వం వారు నిర్వహిస్తున్న ఆపరేషన్ ఈగిల్ సెల్లో భాగంగా ఈరోజు మన ఈగిల్ టీమ్ అట్లాగే బాపట్ల పోలీస్ తరఫున మన నిడుబ్రోలు నుంచి చీరాల వరకు ఈ శబరి ఎక్స్ప్రెస్లో మనం తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో భాగంగా అనుమానితుల యొక్క బ్యాగేజీ, సామాను, లగేజీ, అట్లాగే అనుమానిత వ్యక్తుల యొక్క సోదా, వ్యక్తిగత సోదా, తర్వాత ట్రైన్లో అక్కడక్కడ అంటే అనుమానిత ప్లేసులు, ఈ గంజాయి గురించి ఎక్కడెక్కడైతే దాచుకొని వస్తారో అనేది ఉందో ఆ ప్లేసులన్నీ కూడా, అంటే బాత్రూమ్స్ కానీ, అట్లాగే స్టోర్ రూమ్స్ కానీ, అట్లాగే కిచెన్ రూమ్స్ కానీ, అట్లాగే ఈ లగేజ్ కంపార్ట్మెంటు, ట్రావెలర్స్ ఈ కంపార్ట్మెంట్స్ కూడా అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. ఈ చెకింగ్లో భాగంగా మనకు ఈగిల్ సెల్ వాళ్ళు అట్లాగే మన బాపట్ల జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉండే SB2 CI గారు, తర్వాత RPF CI గారు, అట్లాగే local Chirala 1 town, 2 town police సిబ్బంది అందరూ కూడా ఈ తనిఖీల్లో పాల్గొనడం జరిగింది. ఈ తనిఖీలు అకస్మాత్తుగా కంటిన్యూస్గా జరుగుతూ ఉంటాయి. ఎవరైనా అనుమానాస్పద విషయం ఏదైనా ఉంటే పోలీసులకు ఇన్ఫార్మ్ చేయండి. మేము ఈ తనిఖీలు అనేవి నిరంతరం బస్టాండ్లో, రైల్వే స్టేషన్స్లో, అట్లాగే బిజినెస్ సెంటర్స్లో, కళాశాలల వద్ద, పాఠశాలల వద్ద, హాస్టల్స్ వద్ద ఈ తనిఖీలు, సోదాలు నిరంతరం చేపడుతూ ఉంటాము. ప్రస్తుత తనిఖీల్లో అయితే ఎటువంటి అనుమానాస్పద వస్తువులు మనకి తారసపడలేదు. ఈ సోదాలు అనేవి నిరంతరం మేము చేస్తాం.
సార్, అనుమానిత ప్రాంతాల్లో
ఉన్నాయండి. మనకి ప్రతి జిల్లా కూడా ఈగిల్ సెల్ వాళ్ళు స్టాఫ్ ఇవ్వడం జరిగింది. దానికి తోడు ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి కూడా ఈ గంజాయి కానీ, తర్వాత మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, తర్వాత వాళ్ళని పట్టుకోవడం, ఇవి ఈ గంజాయిని సేవించే వాళ్ళకి అమ్మే వాళ్ళని, ఇవన్నీ కూడా వాళ్ళ మీద మేము నిఘా పెట్టడం జరిగింది. ప్రతి చోట కూడా మా వాళ్ళు ఇన్ఫర్మెంట్స్ని సిస్టమ్ డెవలప్ చేసుకుని దీన్ని పూర్తిగా నిర్మూలించడం కోసం మేము ప్రయత్నం చేస్తాం.